ఈ క్రిస్మస్ సమయంలో కొన్ని మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నామండి. మరి ఈరోజు ఒక ప్రత్యేక అంశం ద్వారా మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. మరి క్రిస్మస్ అనేటప్పటికీ చాలా కొన్ని ఈ యొక్క విషయాలు మన హృదయాల్లో చాలా ప్రభావితం చేస్తూ ఉంటాయి. వాటిలోనే భాగంగానే ఈరోజు నక్షత్రము అనేటువంటి ఒక విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాను. క్రిస్మస్ టైంలో మరి నక్షత్రం చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషించినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అయితే ఈ నక్షత్రం గురించి మాట్లాడుతూ మరి మత్తయి సువార్త 2 అధ్యాయంలో 9వ వచనంలో జ్ఞానులకు మరి త్రోవ చూపించినటువంటి ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభునందు వారలారా, ఈ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే చాలామందికి తెలియకపోవచ్చు అని నేను అంటలేదు, కానీ అందరికీ తెలుసు. కానీ ఈ చాలా మరొక సంవత్సరం మరి ప్రభుని సన్నిధానంలో ఈ విధంగా గుర్తు చేసుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైన అంశంగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నానండి. అయితే మనం కానీ ఆలోచించేస్తే మరి దేవుడు మరి ఆది కాండంలో మనం చూసినప్పుడు నక్షత్రాలను, భూమిని, ఈ సమస్తాన్ని చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సృష్టి అంతా కూడా ఆయన చేత నిర్మించబడినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి అవి ఆయన చేతి పనులే కాబట్టి ఈ యొక్క ఆ టైంలో ప్రభు యొక్క ఆ పనిని ఆ నక్షత్రం చేసిందనేటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నారండి. కనుక ఇక్కడ కానీ మనం ఆలోచించేస్తే ఈ నక్షత్రము చేసిన పని ఏంటంటే అక్కడ జ్ఞానులకు త్రోవ చూపించింది. ఈ నక్షత్రం గురించి చెబుతూ సంఖ్యాకాండము 24 అధ్యాయము 17వ వచనంలోని కింద మాటల్లో చెప్తాడు. యాకోబులో నక్షత్రము ఉదయించుననే మాట కనపడుతుంది ప్రభునందు. ఈ నక్షత్రం వలె మనము ప్రకాశిస్తూ అనేక మందికి త్రోవ చూపే వ్యక్తులుగా ఉండాలనేది దేవుడి కోరిక, దేవుడి ఉద్దేశము అయి ఉన్నదండి. 12 అధ్యాయము 3వ వచనాన్ని కానీ మనం పరిశీలించినప్పుడు బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోనే మరి జ్యోతులను పోలి ఉన్నారనే మాట కనపడుతుంది.
కాబట్టి యేసు ప్రభు వారు శరీరధారిగా వచ్చినప్పుడు 12 మందిని ఏర్పాటు చేసుకున్నారు. 12 మంది శిష్యులు అంటారు. ఆ తర్వాత వందలు వేలు, ఇవాళ ఆ రోజు ఈ రోజు చూస్తే ఎంతో లక్షల మంది మరి దేవుని సువార్తను ప్రకటించేవారు ఎంతోమంది ఉన్నారు. మన ముందు తరం వారు రక్షించబడిన తర్వాత ఆ సత్యాన్ని మరి మనకు తీసుకురాబట్టే ప్రభునందు వార్లారా మనము తెలుసుకోగలిగాం ఆ సత్యం. ఇవాళ బోధ చేస్తున్న బోధకులు వేరే వాళ్ళ దగ్గర బోధ విని మరి దేవుడు వారిని దర్శించినప్పుడు దేవుడు వారితో మాట్లాడబట్టే ఇంకా అనేక మందిని వెలిగిస్తూ ఉన్నాడు. కనుక ఇక్కడ దానియేలు గ్రంథంలో మనం చూసినప్పుడు బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోనే వారు జ్యోతులను పోలి ఉన్నారు. మీరు గమనించినట్లయితే ఇది ఒక నిరంతరమైనటువంటి ప్రాసెస్ అండి. క్రైస్తవ జీవితంలో 12 మందితో మొదలైనటువంటి ఆ శిష్యులతో ఈరోజు అనేక వేల మందితో ఈ సువార్తను వినిపించబడుతూ ఉన్నది. కనుక క్రిస్మస్ టైంలో ఈ నక్షత్రమును గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. సంబంధులుగా ఉండాలి, వెలిగించేవారిగా ఉండాలి. మనం ఆలోచన చేసినప్పుడు ఈ నక్షత్రం ఏం చేసిందంటే జ్ఞానులకు త్రోవ చూపించిందండి. ఈరోజు మనం గమనిస్తూ ఉంటాం, క్రైస్తవ జీవితంలో పైకి చెప్తున్నప్పటికీ, పైకి క్రైస్తవులుగా చెప్తున్నప్పటికండి ఇలా ఎంతమందికి త్రోవ చూపించే వాళ్ళు ఉన్నారు. సరే, మిగతా వాళ్ళని వదిలిపెట్టండి, క్రైస్తవుల్లో ఎంతమంది డబ్బు కలిగిన వారు ఉన్నారు, ఎంతమందికి సహాయం చేసేవారు, కొంతమంది సహాయం చేసేవాళ్ళు ఉన్నారండి, ఎంతమందిని దేవుని వైపు నడిపించేవారు ఉన్నారు. అందుకని క్రైస్తవ జీవితంలో ఈరోజు మిషనరీస్ వాళ్ళు ఇక్కడికి రావటానికి ప్రధాన కారణం ఏంటంటే వారు ఆ సత్యాన్ని నమ్మి వెంబడించి ఆ సత్యమును సర్వలోకానికి తెలియపరచాలని చెప్పి వారు ఎంతోమంది హతసాక్షులైన వారు ఉన్నారు, ఎంతోమంది ప్రాణాన్ని పెట్టిన వారు ఉన్నారు, ఎంతోమంది తమ జీవితాన్ని ఈ భూలోకం మీద అర్పించిన వారు ఉన్నారు.
ఒకే ఒక కారణము, వారు దేవుణ్ణి దర్శించారు కాబట్టి ఆ సత్యాన్ని అనేక మందికి తెలియపరచాలని చెప్పి మరి మన ప్రాంతానికి వచ్చారండి. ఇక్కడ మత్తయి సువార్తలో మనం చూసినప్పుడు ఈ నక్షత్రం యొక్క ప్రాధాన్యత కనపడుతూ ఉంది. జ్ఞానులకు ఈ నక్షత్రం ఏం చేసిందంటే త్రోవ చూపించింది. అలాగే ఆ నక్షత్రం వలె జీవించాలని, ఆ నక్షత్రం వలె ప్రకాశించాలని, ఆ నక్షత్రం వలె వెలుగు చూపుతూ ఉండాలని చెప్పేసి మరి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒక పైన స్టార్ కింద బార్ తెల్లారితే వారు అన్నట్టు ఉండకూడదండి. పైన స్టార్ కింద బార్ తెల్లారితే వారు అన్నట్టు ఉండకూడదు. చెప్తూ ఉంటారు, క్రిస్మస్ టైం వచ్చినప్పుడు ఈ మాట జ్ఞాపకం చేస్తుంటారు. అది క్రిస్మస్ వచ్చిందని తాగేసి, మళ్ళీ లెంటి డేస్ వచ్చి నేను మళ్ళీ తాగేసి, అంటే పండుగ ఈ సంతోషం అనేది ఎంతవరకు అంటే ఆరాధించేటువంటి వ్యక్తులుగా, ఆరాధించేటువంటి విధానంగా ఉండాలి కానీ అల్లరితో కూడిన ఆటపాటలుగా ఉండకూడదనే సత్యాన్ని దేవుడు గుర్తు చేస్తున్నాడండి. అందుకని ఇక్కడ మనం కానీ ఆ నక్షత్రమును నువ్వు కలుగజేసిన విధానమును చూడగా నా కన్నులకు ఇదిగా ఉన్నది. నీవు కలుగజేసిన అనే మాట కనపడుతూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్ టైంలో ప్రభునందు వారలారా, మరి నక్షత్రము ఏం చేసిందంటే దేవుడి యొక్క మాటకు లోబడి దేవుణ్ణి చెప్పినటువంటి మాటను మరి ఆ పని చేసినట్లుగా మనకి బైబిల్ గ్రంథంలో కనపడుతూ ఉందండి. ఎందుకు ఈ మాట నేను గుర్తు చేస్తూ ఉన్నానంటే ప్రభునందు వారలారా, జనరల్గా నేను గుర్తు చేస్తూ ఉన్నాను, ఈ నక్షత్రము జ్ఞానులకు త్రోవ చూపించి మరి ప్రభు యొద్దకు నడిపించింది. జ్ఞానులకు త్రోవ చూపించి ప్రభు యొద్దకు నడిపించింది. కాబట్టి దేవుడు తలాంతులు ఇస్తూ ఉంటాడు. ఆ తలాంతులు ఇచ్చినప్పుడు ఒక వ్యక్తి పాతి పెట్టినప్పుడు దేవుడు అతన్ని శిక్షిస్తాడు. ఆ తలాంతు ఇచ్చినటువంటి వ్యక్తి ఎంత ఇచ్చాడైతే దేవుడు ఎంత తలాంతులు ఇచ్చాడో అంతకంత చేయబట్టి అతన్ని బల నమ్మకమైన మంచి దాసుడని జ్ఞాపకం చేశాడు. ప్రభునందు వారిలో ఎందుకు ఈ విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నానంటే, ఈ క్రిస్మస్ సీజన్లో మరి నక్షత్రము తన పాత్రను దేవుడు చెప్పిన మాటల్ని మరి పాటించిందండి. కనుక దేవుడు మనకు ఒక తలాంతు ఇచ్చాడు, ప్రార్థించే శక్తి ఇచ్చాడు.
అలాగే మరి ఆరోగ్యం ఉన్నప్పుడు, ఆయుష్ ఉన్నప్పుడు, కాలం ఉన్నప్పుడు దేవుని కొరకు నిలబడకుండా, దేవుని కొరకు వాడబడకుండా, దేవుని కొరకు ప్రయాసపడుకోకుండా ఉంటే ఒకసారి ఆలోచన చేస్తారని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నానండి. కనుక ఈ క్రిస్మస్ టైంలో మరి నక్షత్రం ఏం చేసిందంటే మరి అనేక మందికి ఒక సాదృశ్యంగా నిలబడింది అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని ఈ క్రిస్మస్ టైంలో నక్షత్రము మరి గురించి చెప్పినప్పుడు మరి జ్ఞానులకు త్రోవ చూపించి మరి ఆ జ్ఞానులు దేవుడి దగ్గరికి వెళ్ళేటట్లుగా చేర్చింది. మనకిచ్చిన తలంపులు, మనకిచ్చిన ఆలోచనలు, మనకిచ్చినటువంటి ఆ భారాన్ని ప్రభు కొరకు ఉపయోగించుకుంటూ ముందుకు సాగాలని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, ప్రేమగల మా తండ్రి, సర్వశక్తిమంతుడిని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ ప్రత్యేక సమయంలో ప్రభువా, మరి క్రిస్మస్ రోజుల్లో తండ్రి నక్షత్రం గురించి మేము మాట్లాడుతూ ఉన్నాం నాయన. మరి నక్షత్రం తండ్రి ప్రకాశిస్తూ మరి జ్ఞానులకు త్రోవ చూపించింది. అలాగే అంతేకాదు, మరి పగలు రాత్రి కూడా నక్షత్రం వెలుగుగా ఉండి అనేక మందికి ప్రభువా మరి వెలుగు చూపించినటువంటి ప్రధానాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నడిపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.